హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. చాలా రోజులైందా కదా మాట్లాడుకొని వీడియో చేసి చాలా రోజులైంది. ఎందుకంటే నాకు ఒకసారి జలుబు చేసిందంటే చాలా రోజుల వరకు తగ్గదు. ఇప్పటి వరకు కొంచెం గొంతు సెట్ అవుతుందని చెప్పి ఆగాను, కానీ ఇప్పటికీ సెట్ అవ్వలేదు. కానీ పర్లేదు, కొంచెం వాయిస్ అయితే అర్థమవుతుందని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. ఇక పోతే D-Mart లో తక్కువ కాస్ట్కి మంచి మంచి ఐటమ్స్ ఏమైతే ఉన్నాయో ఇవాళ ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. లాస్ట్ టైం నేను తీసుకొచ్చిన కప్స్ అయితే చిన్న సైజుగా ఉన్నాయి. అవి ఎవరికైనా గెస్ట్లకి వచ్చినప్పుడు యూస్ చేస్తున్నాను అని చెప్పి ఇప్పుడు ఇంట్లో మేము యూస్ చేసుకునేదానికి పెద్ద కప్స్ ఆరు పీసులు ఉండేవి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి వన్ నైంటీ నైన్ పడింది. ఇకపోతే హర్ష ఎప్పటి నుంచి బెల్ట్ కావాలంటుంటే అది కూడా ఒకటి పట్టుకొచ్చేసాను. ఇది కూడా వన్ ఫార్టీ నైన్ రూపీసే. ఈ కప్స్ ఏంటంటే మనకి సరిపోతాయి, పెద్ద సైజుగా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇక ఇవి వచ్చేసి ఇంట్లో మొక్కలు నాటుదాంలే అని చెప్పి వాటి కోసం తీసుకొచ్చిన ప్లేట్స్. ఇక పాట్స్ కూడా ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇక నెక్స్ట్ పోతే మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ బాస్కెట్ కూడా తీసుకొచ్చాను. బిల్లు అయితే చూసేద్దాము. బోల్డ్ అన్ని వస్తువులు కొనేసాను కానీ బిల్లు మాత్రం చాలా తక్కువ అయింది, ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు. ఇది తక్కువ అని అనుకోవచ్చు, కానీ మనం కొన్న వస్తువులకి ఇది చాలా తక్కువే అనిపిస్తుంది. బయట ఈ వస్తువులన్నీ కొంటే చాలానే అవుతుంది. ఇకపోతే ఈ బాస్కెట్ చూడని వాళ్ళంటూ ఎవరు ఉండరు, నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ కొంటారు. ఇది నైంటీ నైన్ రూపీస్కి ఎంత మంచి బాస్కెట్ అయితే ఎక్కడ రాదు, D-Mart లో మాత్రమే వస్తుంది. ఇది మనకి ఏ వస్తువునైనా ఆర్గనైజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ ఒకటి బ్రౌన్ కలర్ది తీసుకున్నాను నా దేవుడి దగ్గర పూజ సామాన్లు పెట్టుకోవడానికి. ఇక ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ మీద స్నాక్స్ పెట్టుకోవడానికి తెచ్చాను. ఈ స్నాక్స్ ప్యాకెట్లు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ చేసి సగం తినేసి పక్కన పెడుతుంటారు. వాటన్నిటికీ నేను రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇందులో నీట్గా సర్దేయచ్చు అని చెప్పి తీసుకొచ్చాను. ఇకపోతే ఇక్కడ చూపించినవన్నీ నేను ఈరోజు కొనుక్కొచ్చినవి. చూడండి, చిప్స్ ప్యాకెట్లు ఇవే తింటారు పిల్లలు, వీళ్ళే కాదు అందరూ ఇవే తింటున్నారు నాకు తెలిసి ఆల్మోస్ట్ పిల్లలైతే. ఈ ప్యాకెట్లు పెద్ద పెద్దవి మనకి అక్కడ చిన్నవి దొరకలేదు, పెద్దవి తెస్తే అన్నీ తినలేరు, సగం తినేసి మిగతా సగం అక్కడ పడేస్తారు. వాటిలోకి ఏ ఒకటి చీమలో బొద్దింకలో పోతాయని చెప్పి రబ్బర్ బ్యాండ్ వేసేసి నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుందని చెప్పి అయితే మెయిన్ ఆ బాస్కెట్ అయితే తీసుకొచ్చాను. ఇకపోతే మా పాప హాస్టల్కి తీసుకెళ్ళడానికి క్లిప్స్ కావాలనింది. ఇక ఇది నైంటీ నైన్ రూపీస్కి బోల్డ్ అన్ని వస్తున్నాయిలే తీసుకొచ్చి, కొన్ని తను తీసుకెళ్తే కొన్ని ఇంట్లోకి ఉంటాయని దీన్ని తీసుకున్నాను. ఇక పీలర్ అయితే సూపర్ ఉందబ్బా అసలు. ఎయిటీ నైన్ రూపీస్కి ఎంత మంచి పీలరు. ఇదేంటే రోల్ చేసి రోల్ అవుతుంది, పైన పీల్ చేసేది. త్రీ బ్లేడ్స్ ఉంటాయి, రోల్ చేసుకుంటూ చేసుకోవచ్చు. దీనికి అంటే స్మూత్గా ఉండే వెజిటబుల్స్, కొంచెం గట్టిగా ఉండే అలా త్రీ టైప్స్ వెజిటబుల్స్ని ఈజీగా పీల్ చేసేయచ్చు. ఇక ఇది మన మనీ ప్లాంట్ కోసం పట్టుకొచ్చాను, బ్యాంబూ ప్లాంట్ మనీ ప్లాంట్ కోసం ఈ స్ప్రే బాటిల్ అయితే తెచ్చాను, వాటర్ స్ప్రే చేసుకోవడానికి. ఫిఫ్టీ రూపీస్కే వచ్చేసింది. ఇక పాట్స్ తీసుకొచ్చాను ఒక మూడు, రెండైతే చిన్న సైజువి, ఇవి ఓన్లీ థర్టీ నైన్ రూపీసే. ఇంకా పెద్దది వచ్చేసి ఒక టెన్ రూపీస్ ఏమో ఎక్స్ట్రా పడినట్టుంది దీనికన్నా. ఈ మూడు పాట్స్ తీసుకొచ్చాను.
ఇందాక చూపించిన మూడు ప్లేట్స్ వీటికే. ఇక ఇవన్నీ నైట్ ప్యాంట్లు అవి ఇవి తీసుకొచ్చాను. కాలేజ్లో టైట్గా ఉండే ప్యాంట్లు అయితే అలో చేయరు, అందుకని సగం ఆ ప్యాంట్ల కోసమే వెళ్ళాము. క్వాలిటీ బాగున్నాయి లాస్ట్ టైం తీసుకొస్తే, వాటి కోసం వెళ్ళి మిగతావన్నీ కొనుక్కొచ్చామన్నమాట. ఇక చూస్తే వన్ బై వన్ ప్యాంట్లు యూజ్ చేస్తాను, చూసేయండి. ఇది నైట్ ప్యాంటే కదా ఏముందిలే అనుకోకండి, తక్కువ ప్రైస్లో మనకి నీట్గా నిదానంగా కనుక వెతుక్కుంటే మంచివే దొరుకుతాయి. ఇది one forty nine rupees. Night wear చాలా బాగుంటుంది, మనకి కంఫర్ట్గా కూడా ఉంటుంది. వాష్ చేసుకోవడానికి వాళ్ళకి హాస్టల్లో బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇకపోతే టైట్గా ఉండే ప్యాంట్లు వేసుకునేవారు అని చెప్పాను కదా, అందుకని ఇలాంటి పటియాలాలు అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి two ninety nine rupees. Black colour ఒకటి, ఇంకా స్కిన్ కలర్ ఒకటి, అన్ని డ్రెస్సులకి మ్యాచ్ అయ్యేలాగా ఈ ప్యాంట్లు అయితే తీసుకున్నాము. ఇది కూడా సేమ్ ప్రైసు. ఇక్కడ క్వాలిటీ వైజ్ చూస్తే క్లాత్ మందంగా బాగుంది, స్మూత్గా వాష్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి బాగుంటుందిలే అని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఈ సీజన్లో తొందరగా కూడా ఆరిపోతాయి ఇలాంటి క్లాత్లు. ఇక ఇవి అంటే పెట్టికోట్లు. ఇవేంటంటే బయట షాప్లో నేను ఇంతకుముందు తీసుకొచ్చాను. నెక్కులు అయితే చిన్నవి వస్తూ ఉన్నాయి. ఆ చిన్నవి వస్తున్నాయని చెప్పి వీళ్ళు కొత్తవే తీసుకొచ్చి వాడకుండా పక్కన పడేశారు. అందుకని ఒకసారి ఇక్కడ చూద్దామని చూస్తే నెక్కులు బాగా పెద్దగా ఉన్నాయని చెప్పి తీసేసుకున్నాను. ఒక్కొక్కటి ఎనభై తొమ్మిది రూపాయలు ఏమో పడింది. ఇకపోతే హర్షకి కాలేజ్కి వెళ్ళడానికి యూనిఫామ్ మీదకి జీన్స్ వేస్తారు వాళ్ళు, దానికోసమని ఈ నల్ల ప్యాంట్ తీసుకొచ్చాను. అది వచ్చి మూడు వందల యాభై రూపాయలు అయింది. ఇక ఈ నైట్ ప్యాంట్లు అన్నీ ఒకే cost one forty nine rupees. ఇక్కడ కలర్స్ ప్యాటర్న్స్ మాత్రమే వేరు తీసుకున్నాను, కానీ క్లాత్ అయితే అన్నీ ఒకేలాగా ఉన్నాయి. కింద మనకి బాటంలో కింద అంచులో అయితే మనకి ఎలాస్టిక్ కూడా వచ్చింది. నీట్గా కాలు కింద పడకుండా ఉంటుంది ఇట్లాగ ఎలాస్టిక్ కానీ వస్తే. ఇకపోతే ఈ టీషర్ట్ కలర్ బాగుందని చెప్పి దీన్ని తీసుకొచ్చింది. ఇది కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు, నైంటీ నైన్ రూపీస్ అనుకుంటా. ఇది హర్షకి సరిపోయింది, అందుకని తనే వేసుకుంటుంది. ఇకపోతే బెడ్షీట్లు పట్టుకొచ్చాను. అంత బిల్ అయింది, మనం తీసుకున్న వస్తువులు త ఎక్కువకి తక్కువైందంటే ఎందుకన్నానంటే నేను బెడ్షీట్లకి బెడ్షీట్లు బయట కొనాలంటే ఏడు ఎనిమిది వందలు లేనిది బెడ్షీట్ రాదు. కానీ ఎనిమిది వందలు వెయ్యి పెట్టి మనం ఒక బెడ్షీట్ తీసుకొచ్చి దాన్ని ఇంక ఎప్పుడు చూసినా అదే వేస్తూ ఉంటే బోర్ కొట్టేస్తుంది. అది ఎందుకంటే ఎంతకీ పోదు, ఎందుకు అంత కాస్ట్ పెట్టి పొద్దుగులు దాన్నే వేసుకొని చూసుకుంటూ ఉండడం, చూస్తే కొంచెం కొత్తగా అనిపిస్తుందిలే అని చెప్పి ఇవి వచ్చేసి సింగిల్ బెడ్షీట్లు. ఇవి దివాన్ కాట్ మీదకి తీసుకున్నాను నేను. వీటికి ఒక బెడ్షీట్ ఒక పిల్లో కవర్ వస్తుంది. ఇకపోతే ఇవి డబుల్ కాట్ బెడ్షీట్లు. ఇవి వచ్చేసి త్రీ నైంటీ నైన్. ఆ సింగిల్ బెడ్షీట్లు వచ్చేసి వన్ నైంటీ నైన్ పడినాయి. సింగిల్కి ఏమో ఒక పిల్లో కవర్ వచ్చింది, దీనికేమో టూ పిల్లో కవర్స్ వచ్చాయి. పిల్లో కవర్స్ సైజ్ కూడా బాగానే ఇచ్చారు పెద్దగాను.
ఇలా డబుల్ బెడ్షీట్లు అయితే రెండు తీసుకున్నాను, సింగిల్ అయితే మూడు తీసుకొచ్చాను. పాప ఒకటి హాస్టల్కి తీసుకెళ్తుందిలే అని చెప్పి మూడు తీసుకొచ్చాను. ఇవి కూడా క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగున్నాయి, స్మూత్గా. మనకి ఈ సీజన్లో అయితే ఇవే బెటర్ అనిపించింది. మందంగా పట్టలాగా ఉంటే అవి ఆరను కూడా ఆరవు. ఇంకా మెయిన్ అపార్ట్మెంట్లో అయితే అస్సలు ఆరవు బెడ్షీట్లు. ఈ సీజన్లో పొద్దుగుకులు వర్షం పడతా ఉంది. ఇలాంటివి అయితే తొందరగా వాష్ చేసుకోవడానికి తేలిగ్గా ఉంటాయి అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇకపోతే ఇది కూడా ఒక నైట్ ప్యాంటు, ఇది కాస్ట్ సేమ్, ప్యాటర్న్లు వేరు కానీ అన్నీ ఒకేలాగా తీసుకున్నాము, మోడల్ కూడాను. ఇక చూసారు కదా, ఇవి నేను ఈరోజు తీసుకొచ్చినాయి. నాకైతే వీటన్నిటిలో బెడ్షీట్లు అయితే చాలా చీప్ అనిపించింది, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మరైతే వీడియో ఇస్తే లైక్ కొట్టడం మర్చిపోకండి.